ఆ నగర జీవనం దాని స్వంత లయంతో కదిలింది. ఎత్తైన భవనాలు, వాహనాల నిరంతర శబ్దం, ఆధునికత యొక్క మెరిసే వెలుగులు. ఎన్నో కలలను, అంతకంటే ఎక్కువ ఆశలను గుండెలో దాచుకుని రాత్రి పగలు లేకుండా లక్ష్యం వైపు పరుగెత్తిన ఒక వ్యక్తి. అతను అజయ్ నగరంలోని ఆ ఉత్సాహపూరిత జీవనం యొక్క ప్రతిబింబం. ఒక బహుళజాతి సంస్థ డైరెక్టర్ లక్షల జీతంతో భార్య ప్రియతో కలిసి విలాసవంతమైన ఫ్లాట్లో. బయటి నుండి చూస్తే సంపూర్ణమైన జీవితం. కానీ అజయ్ లోలోపల ఎక్కడో ఒక శూన్యతను ఎల్లప్పుడూ అనుభవించాడు. ఆ శూన్యతను దాచడానికి అతను పనిలో మరింత మునిగిపోయాడు. ప్రతిరోజు ఒక యంత్రంలాగా ఉండేది. ఉదయం ఆరు గంటలకు అలారం మోగినప్పుడు నీరసంగా లేచి తొందరగా అల్పాహారం చేసిటై కట్టికారు తాళంతో లిఫ్ట్లో కిందకు వెళ్లేవాడు. నగరంలోని ట్రాఫిక్ జామ్లో చిక్కుకున్నప్పుడు కూడా అతని మనసు తదుపరి మీటింగ్ గురించి, పూర్తి చేయాల్సిన ప్రాజెక్టుల గురించి ఆలోచిస్తూ ఉండేది. ఎయిర్ కండిషన్డ్ ఆఫీసులోని అతని క్యాబిన్ సౌకర్యాలతో నిండి ఉండేది, కాని ఆ గోడలకు మాట్లాడటం తెలియదు. అతను ఎల్లప్పుడూ ఫ్లాట్ లేదా ఆఫీసు గోడల మధ్య ఒంటరిగా ఉండేవాడు. వారాంతాల్లో కూడా ఫోన్ కాల్స్, మెయిల్స్ అతన్ని వెంటాడాయి. ప్రియకు సహవాసంగా షాపింగ్, సినిమాలు చూడటం, స్నేహితులతో పార్టీలకు వెళ్లడం మాత్రమే జీవితం. వారికి అది కోరిక అయినప్పటికీ అజయ్కు అది కేవలం ఒక బాధ్యతలా అనిపించింది. వారి మధ్య సంభాషణలు కూడా పనిడ భవిష్యత్తు గురించే ఉండేవి. ఆ బంధంలో నిజమైన ప్రేమ యొక్క వెచ్చదనాన్ని అతను అనుభవించలేకపోయాడు. ఆ రోజు మధ్యాహ్నం ఒక ముఖ్యమైన మీటింగ్ మధ్యలో అతని మొబైల్ స్క్రీన్పై సోదరి పేరు కనిపించింది. మొదట అతను దానిని విస్మరించాడు, ఎందుకంటే అతను తన కెరీర్లో అత్యంత కీలకమైన ప్రెజెంటేషన్ ఇస్తున్నాడు. బోర్డ్ మీటింగ్లో అజయ్ యొక్క ప్రతి మాటకు లక్షల విలువ ఉండేది. కాని వరుసగా వచ్చిన కాల్స్ అతన్ని కలవరపెట్టాయి. మీటింగ్ ముగిసిన తరువాత సహోద్యోగులు అతన్ని అభినందిస్తూ కరచాలనం చేశారు, కాని అజయ్ మనసు ఫోన్లో వచ్చిన కాల్స్ పైనే ఉంది. మీటింగ్ అయిన వెంటనే అతను తిరిగి కాల్ చేశాడు. అజూ, అమ్మను ఆసుపత్రికి తీసుకెళ్తున్నాం. కడుపులో ఏదో సమస్య ఉంది, నొప్పిని భరించలేకపోతున్నామని చెప్పింది. సోదరి యొక్క వణుకుతున్న స్వరం అతని చెవుల్లో ఒక పిడుగులా పడింది. ఏమైంది? డాక్టర్లు ఏమన్నారు? అతని స్వరం క్షణంలో కరిగిపోయింది. సరిగ్గా ఏమీ చెప్పలేదు, కాని కడుపుకు క్యాన్సర్ అని అనుమానం. బయాప్సీకి పంపారు. ఆ మాటలు అజయ్ యొక్క ప్రపంచాన్ని తలక్రిందులు చేశాయి. అప్పటివరకు అతను నిర్మించిన సామ్రాజ్యాలు, కలలు క్షణంలో విలువలేనివిగా అనిపించాయి. అతని జీవితంలో ఇప్పటివరకు సాధించిన విజయాలు ఒక్క క్షణంలో అర్థంలేనివిగా తోచాయి. అతని మనసు అమ్మ యొక్క నొప్పిపై మాత్రమే కేంద్రీకరించబడింది.
ఆ రోజు సాయంత్రం అతను ఫ్లాటుకు తిరిగి వచ్చినప్పుడు ఒక వ్యాధిగ్రస్తుడిలా ఉన్నాడు. అతని కదలికల్లో ఒక మరుగుదనం, ముఖంలో ఒక శూన్యత స్పష్టంగా కనిపించాయి. ప్రియ అతని ముఖంలోని మార్పును గమనించింది. ఏమైందజు, నీ ముఖం విచిత్రంగా ఉంది అని అడిగింది. అజయ్ అన్నీ బయటపెట్టాడు. అమ్మకు ఆరోగ్యం బాగోలేదు. క్యాన్సర్ అని అనుమానం. నేను రేపే ఊరికి వెళ్తున్నాను. ఉద్యోగాన్ని వదిలేయాలని నిర్ణయించాను. ప్రియ ఆశ్చర్యంతో అతన్ని చూసింది. ఆమె కళ్లలో ఆశ్చర్యం, కోపం, నిరాశ ఒకేసారి నిండాయి. నీవు ఏమిటి చెప్తున్నావు? ఇంత పెద్ద ఉద్యోగం, ఈ స్థాయికి రావడానికి మనం ఎంత కష్టపడ్డామో మర్చిపోయావా? ఒక నెల జీతంతో ఒక చిన్న ఇల్లు స్థలం కొనగలం. ఆమె స్వరంలో ఆగ్రహం నిండింది. పుష్కలంగా డబ్బు ఉంది. దాన్ని పంపిస్తే సరిపోతుంది. అక్కడ అన్నచెల్లి ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు. ఇది డబ్బు విషయం కాదు ప్రియా. ఇది అమ్మ గురించి. నా జీవితాంతం నన్ను ఆదరించిన అమ్మ. ఇప్పుడు వారికి నేను కావాలి. డబ్బుతో అన్నీ కొనగలిగినా ప్రేమను, సాంగత్యాన్ని కొనలేం. ఈ డబ్బును నేను నా సంతోషాన్ని, అమ్మి మనసు శాంతిని కోల్పోయి సంపాదించాను. ఇక నాకు వీలు కాదు. అజయ్ తన నిర్ణయాన్ని గట్టి స్వరంలో చెప్పాడు. ప్రియ దాన్ని ఒప్పుకోలేదు. ఒక పిచ్చివాడిలా నీ జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నావు? వారికి కావాలంటే అన్నతో లేదా చెల్లితో చెప్పొచ్చు కదా? వాళ్లు దగ్గరగా ఉన్నవాళ్లు కాదా? నాకు తెలుసు నేను ఏం చెయ్యాలో. అజయ్ ఆ సంభాషణను అక్కడితో ముగించాడు. తన నిర్ణయం ఆమెతో చర్చించేందుకు కాదని అతనికి తెలుసు. అది ఒక బాధ్యత, ఒక కొడుకు యొక్క బాధ్యత. అతను సోదరీ సోదరులను కాల్ చేసి చూశాడు. వాళ్లకు ఉద్యోగ ఒత్తిడి ఉంది. వీలైనప్పుడు వస్తాం అని సాధారణ సమాధానం. వాళ్లకు అమ్మకంటే వారి ఉద్యోగం, జీవితం ముఖ్యం. అజయ్ తన నిర్ణయంలో గట్టిగా నిలబడ్డాడు. కంపెనీలోని సహోద్యోగులు, ఉన్నతాధికారులు అతని నిర్ణయాన్ని విచిత్రంగా భావించారు. నీవు సెలవు తీసుకుని వెళ్ళొచ్చు కదా? ఈ అవకాశాన్ని ఎందుకు వదిలేస్తున్నావు అని వారు అతన్ని వారించడానికి ప్రయత్నించారు. కాని వారి మాటలు అజయ్ను తాకలేదు. ఎందుకంటే అమ్మను సేవించడం కంటే గొప్ప ఉద్యోగం ఈ లోకంలో లేదని అతనికి తెలుసు. ఆ రాత్రి అజయ్ తన కలలను, ఆశలను ఆ సూట్కేసుల్లో బంధించాడు. తన అల్మరాలోని కోట్ సూట్లను మడతపెట్టి ఉంచాడు. బదులుగా గ్రామానికి తీసుకెళ్లేందుకు పాత చొక్కాలు, లుంగీలను తీశాడు. ప్రతి వస్తువు తీస్తున్నప్పుడు అతని మనసు గతంలోకి ప్రయాణించింది. విలాసవంతమైన జీవితాన్ని వదిలేసి తన ఊరికి, తన మూలాలకు తిరిగి వెళ్లడానికి అతను సిద్ధమయ్యాడు. ఉదయం రైలు ప్రయాణం ప్రారంభమైనప్పుడు నగరం నెమ్మదిగా వెనక్కి పరిగెత్తింది. వాహనాల శబ్దం, రద్దీ రోడ్లు, ఎత్తైన భవనాలు మాయమయ్యాయి.
బదులుగా పచ్చని పొలాలు, చిన్న ఇళ్లు, కొబ్బరి తోటలు కనిపించాయి. ప్రతి కిలోమీటర్ దాటుతున్నప్పుడు అజయ్ తన పాత జీవితం నుండి మరింత దూరమయ్యాడు. ప్రేమ, బాధ్యత యొక్క కొత్త ప్రపంచంలోకి అతను అడుగుపెట్టాడు. ఇంటికి చేరినప్పుడు సాయంత్రమైంది. రైలు దిగి ఆటోరిక్షాలో ఇంటికి వెళ్లే ప్రయాణంలో అతని గుండె వేగంగా కొట్టుకుంది. జ్ఞాపకాల్లోని ఇల్లు అలాగే ఉంటుందా? ఆటో ఇంటి ముందు నిలిచినప్పుడు తలుపు తెరిచి ఉండగా అజయ్ చూసింది. రంగు మసకబారిన గోడల, కాలం చెరిగిన వరండా. ముందరి గోడలపై బూజుపట్టి ఉంది. లోపల నుండి దగ్గు శబ్దం వినిపించింది. అతని గుండె నొప్పింది. నెమ్మదిగా లోపలికి అడుగుపెట్టాడు. అమ్మ గదిలో మంచంపై పడుకుని ఉంది. ఆమె ముఖం లేతగా ఉంది. జుట్టు నెరిసి కృశించిన రూపం. బుగ్గలు ఒట్టిపోయి, పెదవులు ఎండిపోయి, కళ్ళు కుంగిపోయి ఉన్నాయి. అమ్మ అజయ్ను చూసింది. ఆ కళ్లలో తడిపరుచుకుంది. కొడుకు. ఆ స్వరం బలహీనంగా ఉన్నా అందులో ఒక ప్రపంచం నిండి ఉంది. అజయ్ త్వరగా అమ్మ దగ్గరకు వెళ్ళాడు. అతని కళ్ళు కూడా నీటితో నిండాయి. అతను అమ్మ చేతులు పట్టుకుని నుదుటిపై ముద్దు పెట్టాడు. ఆ క్షణంలో తన జీవితంలోని శూన్యత నిండినట్లు అతను గ్రహించాడు. తాను తీసుకున్న నిర్ణయం తప్పు కాదని అతనికి బోధపడింది. ఒక కొడుకు చేయాల్సినది తాను చేశానని అతని మనసు గుసగుసలాడింది. అమ్మతో పాటు నేనిక్కడే ఉంటాను, అజయ్ చెప్పాడు. అమ్మ కళ్లనుండి ఒక చుక్క కన్నీరు అతని చేతిపై పడింది. అది ఆశ్వాసం, ప్రేమ యొక్క కన్నీరు. నగర జీవితాన్ని వదిలేసి గ్రామంలోని ఇంటికి తిరిగి వచ్చిన అజయ్ తాను ఇప్పటివరకు జీవించిన జీవితం నుండి పూర్తిగా భిన్నమైన ప్రపంచంలోకి చేరాడు. నగరంలోని ఫ్లాట్ యొక్క చల్లదనం, శూన్యత ఇక్కడ లేదు. ఈ ఇంటి ప్రతి గోడకు, ప్రతి నేలకు చెప్పడానికి ఒక కథ ఉంది. అది అజయ్ యొక్క బాల్యం, ప్రేమ, సంతోషం, నొప్పి యొక్క కథ. మసకబారిన గోడలు, కాలం చెరిగిన వరండా కూడా అతని మనసుకు ఆశ్వాసమివ్వగలిగాయి. ఇంట్లో అడుగుపెట్టినప్పటినుండి అతను అనుభవించిన శూన్యత నెమ్మదిగా మాయమైంది. అజయ్ తన జీవితంలోని అతిపెద్ద సవాలును ఎదుర్కోవడానికి సిద్ధపడ్డాడు. అమ్మకు కడుపులో తీవ్రమైన క్యాన్సర్ ఉన్నట్లు డాక్టర్లు నిర్ధారించారు. వ్యాధి మూడవ దశకు చేరింది. కీమోథెరపీ, ఇతర చికిత్సలు వెంటనే ప్రారంభించాలని డాక్టర్ చెప్పాడు. అజయ్ ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. నగరంలోని ఉన్నత జీతం ఉద్యోగం నుండి సంపాదించిన డబ్బును అమ్మ చికిత్సకు కేటాయించాడు. అతని మనసుకు ఒకే లక్ష్యం ఉంది: అమ్మ వ్యాధిని నయం చేయడం. మొదట్లో అన్నీ చాలా కష్టంగా ఉండేవి. ఉదయం త్వరగా లేచి అమ్మకు అవసరమైన ఆహారం వండడం, సమయానికి మందులు ఇవ్వడం, శుభ్రంగా ఉంచడం, గదిని తుడవడం, అమ్మను స్నానం చేయించడం, శుద్ధి చేయడం చేశాడు. అన్ని పనులను అతను ఎటువంటి విసుగు లేకుండా చేశాడు.
మొదట్లో ఈ పనులు అతనికి అలవాటు లేనివి కాబట్టి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అమ్మను స్నానం చేయిస్తున్నప్పుడు కాలు జారుతుందేమోనని భయపడ్డాడు. అయినప్పటికీ అతను తన బాధ్యతను ప్రేమతో, ఓపికతో నిర్వర్తించాడు. అజయ్ సోదరీ సోదరులు అతన్ని ఫోన్లో కాల్ చేసేవారు. అమ్మ ఎలా ఉంది అని సాధారణ ప్రశ్న మాత్రమే. వ్యాధి తీవ్రమవుతున్న విషయం చెప్పినప్పుడు వారు విచారిస్తున్నట్లు నటించి ఫోన్ కట్ చేసేవారు. అమ్మను చూడడానికి రమ్మని చెప్పినప్పుడు, అయ్యో, ఇప్పుడు రాలేను, సెలవు లేదు, ఒత్తిడి ఉంది అని సమాధానం చెప్పేవారు. అజయ్ భార్య ప్రియా అతన్ని చాలా అరుదుగా కాల్ చేసేది. నీవు ఏ పిచ్చి చేస్తున్నావో ఆలోచించి నిన్ను కాల్ చేయడానికి కూడా ఇష్టం లేదు అని ఆమె ఒకసారి చెప్పింది. ఆ మాటలు అజయ్ గుండెలో నొప్పిగా మిగిలాయి. అయినప్పటికీ అతను వెనక్కి తిరగలేదు. అమ్మ దగ్గరకు తిరిగి వచ్చిన రోజు అతను ఎంతో సంతోషం, శాంతిని అనుభవించాడు. ఆ రోజుల్లో అతను అనుభవించిన నిస్సహాయతకు వర్ణనలేదు. రాత్రిళ్ళు అమ్మ నిద్రపోయినప్పుడు అతను ఇంటి వరండాలో కూర్చునేవాడు. ఆకాశంలోని నక్షత్రాలను చూస్తూ మాట్లాడేవాడు. ఆ క్షణాల్లో అతని లోపల ఉన్న శూన్యత అదృశ్యమైంది. అమ్మ వ్యాధి మరింత సంక్లిష్టంగా మారింది. కీమోథెరపీ తర్వాత అమ్మ పూర్తిగా అశక్తురాలైంది. జుట్టు రాలిపోయింది. కడుపు నొప్పి కారణంగా ఆమె రాత్రులు నిద్రపోలేక ఏడ్చేది. ఆ రాత్రుల్లో అజయ్ ఆమె నుదుటిపై తడమసాగేవాడు, ఓదార్చేవాడు. అమ్మ బాధపడకు, నేను నీతో ఉన్నాను. మనం దీన్ని కలిసి ఎదుర్కొందాం. అతని ఈ మాటలు అమ్మకు గొప్ప ఆశ్వాసంగా ఉండేవి. ఒకరోజు అమ్మ ఒక పాత ఫోటో ఆల్బం తీసుకొచ్చి అజయ్కు చూపించింది. ఇది నీ తండ్రి, ఆమె చెప్పింది. నీవు పుట్టిన తర్వాత అతను చనిపోయాడు. అమ్మ గుర్తు చేసుకుంది. అజయ్ను దగ్గరకు తీసుకుని ఆమె చెప్పింది, తండ్రి యొక్క అన్ని గుణాలు నీకు వచ్చాయి. ఆ క్షణంలో అజయ్కు ఒక సత్యం అర్థమైంది. తన జీవితంలోని శూన్యత ఎందుకు వచ్చిందని. అది అమ్మ సాంగత్యం లేకపోవడం వల్ల. నగరంలో ఎంతో డబ్బు, ఉద్యోగం ఉన్నప్పటికీ ఈ ప్రేమ లేకపోవడం వల్ల అతను అసంపూర్ణంగా ఉన్నాడు. అమ్మను సేవిస్తున్నప్పుడు అతని చేతిలో ఉన్న డబ్బు మొత్తం చికిత్సకు వెచ్చించాడు. ఉన్నత జీతం ఉద్యోగం పోవడంతో ఆర్థిక పరిస్థితి మరింత దిగజారింది. ఇంటిలోని వస్తువులను ఒక్కొక్కటిగా అమ్మాడు. అయినప్పటికీ అమ్మ చికిత్సను ఆపడానికి లేదా ఆమెకు అవసరమైనవి కొనకుండా ఉండడానికి అజయ్ సిద్ధపడలేదు. ఒక రాత్రి నొప్పిని భరించలేక అమ్మ అతనితో చెప్పింది, మరణానికి ముందు నీతో నేను ఒక్క విషయం మాత్రమే కోరుకుంటున్నాను. తదుపరి జన్మలో కూడా నీవు నా కొడుకుగా పుట్టాలి.
ఆ మాటలు అతని గుండెలో నొప్పిగా మిగిలాయి. అమ్మ కన్నీరు అతని చేతులపై పడింది. కొన్ని రోజుల తరువాత అమ్మ ఈ లోకాన్ని విడిచి వెళ్ళింది. అమ్మను సంస్కరించడానికి కూడా డబ్బు లేక అతను నీరసపడిపోయాడు. అప్పుడు సోదరీ సోదరులు వచ్చారు. వారు చివరి చటంగాల్లో పాల్గొన్నారు. కాని వారి లోపల అమ్మ ఆస్తి గురించి మాత్రమే ఆలోచన ఉంది. అమ్మ మరణం తర్వాత ఇంటి నిశ్శబ్దత అజయ్ను బాధపెట్టింది. మునుపు అమ్మ సాంగత్యంతో నిండిన గది ఇప్పుడు ఖాళీగా ఉంది. ఆమె జ్ఞాపకాలు ప్రతి మూలలో అతన్ని వెంటాడాయి. మంచంపై ఆమె పడుకున్న చోటును చూస్తూ నిలబడినప్పుడు అతని కళ్ళు నీటితో నిండాయి. నగర జీవితాన్ని వదిలేసి అమ్మను సేవించడానికి తిరిగి వచ్చాడు. కాని ఆమె అంతకు ముందే వెళ్ళిపోయింది. ఈ దుఃఖం అతన్ని నీరసపరిచింది. ఈ సమయంలో ఆర్థిక సంక్షోభం ఒక భూతంలా అతన్ని వెంటాడింది. అమ్మ చికిత్సకు అతని చేతిలో ఉన్న డబ్బు మొత్తం ఖర్చయింది. పెద్ద మొత్తంలో అప్పు వచ్చింది. ఇంటి వస్తువులను ఒక్కొక్కటిగా అమ్మాడు. అయినప్పటికీ అప్పు తీర్చడానికి అది సరిపోలేదు. ఒకరోజు ఉదయం రుణదాతలు అతని ఇంటికి వచ్చారు. అప్పు వెంటనే తీర్చాలి, లేకపోతే ఈ ఇంటిని తీసుకుంటాం. వారు బెదిరించారు. అజయ్ నిస్సహాయంగా నిలబడ్డాడు. నాకు కొంత సమయమివ్వండి, ఈ అప్పును తీర్చేస్తాను. అతను వేడుకున్నాడు. అప్పు తీరుస్తానని చాలాసార్లు చెప్పావు. నీ నుండి ఎటువంటి ప్రయత్నం కనిపించడం లేదు. వచ్చేవారం మళ్ళీ వస్తాం. అప్పటికి అప్పు తీర్చకపోతే ఈ ఇల్లు బ్యాంకుకు అప్పగిస్తాం, వారు చెప్పారు. ఆ మాటలు విని అతను తల్లక్రిందులయ్యాడు. అమ్మ జ్ఞాపకాలు నిలిచిన ఇంటిని వదిలేయడం గురించి ఆలోచించడం కూడా అతనికి సాధ్యం కాలేదు. ఏం చేయాలో తెలియక అతను విచారించాడు. సోదరీసోదరులను కాల్ చేయడానికి ప్రయత్నించాడు, కాని వారు ఫోన్ ఎత్తలేదు. అతని భార్య ప్రియతో కూడా సహాయమడిగాడు. కాని ఆమె, మాకు అది సాధ్యం కాదుమా, జీవితాన్ని నీవు ఎందుకు నాశనం చేస్తున్నావు అని చెప్పి ఫోన్ పెట్టేసింది. అతను ఒంటరిగా మిగిలాడు. తన కష్టాలకు ఎవరూ తోడులేరని అతనికి అర్థమైంది. అతని వద్ద మిగిలినవి అమ్మ జ్ఞాపకాలు మాత్రమే. రోజులు గడిచాయి. ఇంట్లో ఆహారం కూడా లేని స్థితి వచ్చింది. అజయ్ ఒక పిచ్చివాడిలా అయ్యాడు. అతని కళ్లలో భయం, నిస్సహాయత నిండాయి. జీవితమైపోయిందని అతనికి అనిపించింది. లోతైన దుఃఖంలో కూర్చున్నప్పుడు అతను అమ్మ వస్తువులను ఉంచిన పాత చెక్క పెట్టెను తెరిచాడు. పాత బట్టలు, కొన్ని పుస్తకాలు అందులో ఉన్నాయి. పాత జ్ఞాపకాలను తడమసాగాడు.
అప్పుడు అతని చేతికి ఒక పాత డైరీ తగిలింది. పసుపు రంగు పేజీలతో ఉన్న చిన్న డైరీ. అది అమ్మ డైరీ. ఆమె కలలు, ఆశలు, ఆలోచనలు, ప్రార్థనలు అందులో రాసి ఉంటాయని అతనికి అనిపించింది. అతను ప్రతి పేజీని తిరగేశాడు. అమ్మ చేతిరాత అతని కళ్లలో చిరస్థాయి చిరస్థాయిగా నవ్వు తెప్పించింది. అమ్మ అతనిపై ఉన్న ప్రేమ ప్రతి మాటలో నిండి ఉంది. డైరీ యొక్క చివరి పేజీలో అమ్మ చేతిరాతలో రాసిన కొన్ని మాటలు అతను చూశాడు. నా మరణం తరువాత నా సంపద మొత్తం నా రెండవ కొడుకుకు మాత్రమే ఇస్తున్నాను. అజయ్ ఆశ్చర్యపోయాడు. అతని కళ్లకు నమ్మశక్యం కాలేదు. అతను మరింత చదివాడు. ఇతర పిల్లలు నా చివరి కాలంలో నన్ను తిరిగి చూడలేదు. వారిని నమ్మి నా సంపదను ఇవ్వకపోవడంలో నాకు ఎటువంటి బాధ లేదు. ఒక కొడుకు చెయ్యాల్సినదంతా అతను నాకు చేశాడు. అది కేవలం డైరీ కాదు, అది ఒక వీలునామా. అమ్మ అతని కోసం వదిలిపెట్టిన అతిపెద్ద సంపద. అది కేవలం సంపద కాదు, ఒక అమ్మ యొక్క ప్రేమ, కృతజ్ఞత యొక్క నీతిపరమైన సాక్ష్యం. అజయ్ దానిని గుండెలో దాచుకున్నాడు. అతని కళ్ల నుండి కన్నీరు జారింది, కాని అది దుఃఖం యొక్క కన్నీరు కాదు, అది ఆశ్వాసం యొక్క కన్నీరు. అతను కోల్పోయిన ప్రతిదీ తిరిగి అతని వద్దకు వస్తుందని అతనికి అనిపించింది. అమ్మ డైరీ, ఆమె వీలునామా అజయ్ చేతుల్లో ఒక కొత్త ఆయుధంలా ఉంది. కష్టాల్లోని సహాయతలో అతను చూసిన ఏకైక ఆశ అది. తన కష్టాలకు, త్యాగాలకు ఒక అర్థం ఉందని అతనికి బోధపడింది. డైరీతో అతను వెంటనే ఒక న్యాయవాదిని కలవాలని నిర్ణయించాడు. లోతైన దుఃఖంలో, నష్టబోధంలో నలిగిపోయిన అతని మనసుకు ఆ డైరీలోని మాటలు గొప్ప ఆశ్వాసాన్ని ఇచ్చాయి. అమ్మ తన ప్రేమను రహస్యంగా అతని కోసం వదిలిపెట్టింది. ఈ రాతపత్రం ఒకవేళ తన జీవితాన్ని రక్షించగలదని అతని మనసు గుసగుసలాడింది. అడ్వకేట్ గోపీనాథ్ గ్రామంలో పేరుగాంచిన నీతిమంతమైన న్యాయవాది. అజయ్ కథ మొత్తం విన్నప్పుడు అతనికి ఆశ్చర్యం, సహానుభూతి కలిగాయి. అజయ్ కన్నీరు, అమ్మ కోసం చేసిన త్యాగాల గురించి చెప్పిన మాటలు అతన్ని గాఢంగా తాకాయి. డైరీని పరిశీలించిన తర్వాత అతను చెప్పాడు, ఇది నీతిపరంగా చెల్లుబాటు అయ్యే వీలునామా. అమ్మ చేతిరాతామె మాటలు నీ హక్కును నిరూపించే ముఖ్య రాతపత్రాలు. అతను అజయ్ వైపు చూసి, కానీ సోదరీ సోదరులు దీన్ని వ్యతిరేకిస్తారని ఖచ్చితం. వారు ఒక పెద్ద నీతి పోరాటానికి సిద్ధపడే అవకాశం ఉంది. దీనికోసం నీవు చాలా డబ్బు, సమయం ఖర్చు చేయాల్సి రావచ్చు. అజయ్ దానికి సిద్ధంగా ఉన్నాడు. తన కష్టాలకు న్యాయం జరగాలని అతనికి నిశ్చయం. నా చేతిలో ఉన్నదంతా అమ్మ చికిత్సకు ఖర్చు చేశాను. అయినప్పటికీ అమ్మ కోరిక కోసం నేను పోరాడతాను. నా చివరి రూపాయి కూడా దీనికోసం వినియోగిస్తాను.
అతను దృఢసంకల్పంతో చెప్పాడు. గోపీనాథ్ అవసరమైన రాతపత్రాలను సిద్ధం చేసి కోర్టులో కేసు దాఖలు చేశాడు. ఈ చర్య రామన్ అనితలకు షాక్గా ఉంది. అజయ్ ఇలాంటి చర్య తీసుకుంటాడని వారు ఊహించలేదు. కేసు గురించి తెలిసినప్పుడు రామన్, అనిత ఆశ్చర్యపోయారు. అజయ్ ఇలాంటి చర్య తీసుకుంటాడని వారు ఎప్పుడూ ఊహించలేదు. వారు వెంటనే అజయ్ను కాల్ చేశారు. వారి స్వరంలో కోపం, పరిహాసం నిండాయి. డైరీలో అమ్మ చేతిరాతలో రాసినది కేవలం వీలునామా కాదు. అది మమ్మల్ని ఒంటరిగా చేయడానికి నీవు రచించిన కల్పిత కథ. మమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నించవద్దు. కోర్టులో మేము నీకు వ్యతిరేకంగా పోరాడతాం, రామన్ ఆగ్రహంతో చెప్పాడు. అనిత కూడా రామన్ మాటలకు మద్దతు ఇచ్చింది. అజయ్ శాంతంగా సమాధానమిచ్చాడు. అమ్మ ప్రేమను, ఆమె కోరికను నీవులాగా నకిలీ అని చెప్పలేను. నీవు నీ జీవితంలో ఏం చేశావో అమ్మకు తెలుసు. దానికి సమాధానంగా ఆ డైరీలో ఉంది. ఇక నేను కోర్టులో మాత్రమే మాట్లాడతాను. అజయ్ శాంతత వారిని మరింత రెచ్చగొట్టింది. కేసు కోర్టుకు చేరింది. రామన్, అనిత ప్రముఖ న్యాయవాదిని నియమించారు. వారి న్యాయవాది బలమైన వాదనలు వినిపించాడు. డైరీలోని వాక్యాలను వీలునామాగా అంగీకరించలేము. అజయ్ ఆర్థికంగా కష్టపడినప్పుడు ఇలాంటి నకిలీ రాతపత్రం తయారుచేశాడు. కాని అజయ్ న్యాయవాది గోపీనాథ్ ప్రతిరోధించాడు. ఇది కేవలం డైరీ కాదు, ఒక అమ్మ హృదయం నుండి వచ్చిన మాటలు. ఒక కొడుకు చేయాల్సినదంతా చేసినందుకు ఒక అమ్మ అతనికిచ్చిన అంగీకారం. వాదం రసవత్తరంగా సాగింది. రామన్, అనిత నకిలీ సాక్షులనున కిలీ రాతపత్రాలను తయారు చేయడానికి ప్రయత్నించారు. అప్పుడు ఊహించని సంఘటన జరిగింది. అజయ్ భార్య ప్రియ కోర్టులో సాక్షిగా వచ్చింది. నా భర్త తన జీవితాన్ని, ఉద్యోగాన్ని వదిలేసి అమ్మను సేవించడం నేను చూశాను. అతను ఒక పిచ్చివాడిలా తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడని నేను అతనితో చెప్పాను. అమ్మ కోసం అతను అన్నీ త్యాగం చేసినది నిజం. ఆమె మాటలు కోర్టును నిజంగా ఆశ్చర్యపరిచాయి. ప్రియ సాక్ష్యం రామన్, అనితలను షాక్కు గురిచేసింది. వారు ఊహించని చర్య అది. వీలునామాలోని అమ్మ చేతిరాతను నిపుణుల పరిశీలనకు పంపారు. అది అమ్మ యొక్క నిజమైన చేతిరాత అని నిరూపితమైంది. అలాగే ప్రియ సాక్ష్యమజయ్ యొక్క నీతిమంతమైన వాదనలు కోర్టుకు నమ్మకం కలిగించాయి. చివరకు కేసు తీర్పు వచ్చింది. కోర్టు అజయ్ వైపు నిలిచింది. అమ్మ వీలునామా నీతిపరంగా చెల్లుబాటు అని కోర్టు తీర్పు ఇచ్చింది. అందువల్ల అమ్మ సంపద మొత్తం అజయ్కు మాత్రమే లభించింది. సోదరీ సోదరులు అవమానితులై తలవంచుకుని కోర్టును విడిచారు. వారికి చెప్పడానికి ఏమీ లేదు. ఈ తీర్పు అజయ్ జీవితంలో ఒక విప్లవాత్మక మార్పు.
తన నిస్వార్థ ప్రేమకు, త్యాగానికి ప్రకృతి ఇచ్చిన బహుమతి ఆ సంపద. దానితో అతను తన అప్పులను తీర్చాడు, ఇంటిని పునరుద్ధరించాడు, కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. అలాగే ప్రియతో బంధం కూడా మరింత బలపడింది. అది వారికి ఒక కొత్త ప్రారంభం. కోర్టు తీర్పు అజయ్ జీవితంలో మాత్రమే కాదు, అతని కుటుంబంలో కూడా పెద్ద మార్పును తెచ్చింది. తీర్పు తరువాత రామన్, అనిత అజయ్ను పూర్తిగా విడిచిపెట్టారు. వారు అవమానితులై తలవంచుకుని వెళ్ళిపోయారు. అయినప్పటికీ వారు అజయ్ ప్రేమకు బదులుగా చేసిన ది అజయ్తో నిలిచిన ప్రియతో తమ ఇంటివారితో, భర్తతో, పిల్లలతో కోపం, వైరాగ్యం తీర్చారు. వారిద్దరూ తమ జీవితంలో ఓడిపోయిన ఆటగాళ్లలా అయ్యారు. ఎందుకంటే వారు ఆర్థికంగా లాభం పొందలేకపోయారు, మానసికంగా నీరసపడ్డారు, అలాగే తమ సోదరీ సోదరులను కూడా కోల్పోయారు. ఒక సాయంత్రం రామన్ తన భార్యతో కలిసి అజయ్ ఇంటికి వచ్చాడు. వారికి ఒక కొడుకు జన్మించాడు, కాని అతనికి ఒక లోపముంది. అతని శరీరం స్తంభించిపోయింది. అప్పుడు రామన్ భార్య చెప్పింది, నీవు నీ అమ్మను బాధపెట్టావుని, సోదరుణ్ణి బాధపెట్టావు, దానికి శిక్షగా ఈ బిడ్డకు ఇది లభించింది. అప్పుడు రామన్ చెప్పాడు, నా సోదరుడి అమ్మ మాటలు నా జీవితంలో నాకు సంతోషం ఇవ్వలేదు. నా అమ్మ నా జీవితంలో నాకు బహుమతిగా ఇచ్చింది దుఃఖం. అజయ్ జీవితంలోకి తిరిగి వస్తే అమ్మ సంపద లభించిన తరువాత అతను మొదట చేసింది తన అప్పులను తీర్చడం. బ్యాంకులో తాకట్టు పెట్టిన ఇంటి ఆధారాన్ని తిరిగి తీసుకున్నాడు. ఇంటిని శుభ్రం చేసి గోడలకు కొత్త రంగు వేశాడు. కాలం చెరిగిన వరండా కిటికీలను పునరుద్ధరించాడు. అమ్మ గదిని అలాగే ఉంచాడు. అక్కడ ఒక చిత్రంలో అమ్మ నవ్వుతూ నిలబడి ఉంది. దాని పక్కన అమ్మ డైరీ తెరిచి ఉంచాడు. ప్రియ అజయ్ బంధం ఇప్పుడు మరింత బలపడింది. కోర్టులో ఆమె సాక్ష్యం వారి జీవితంలో కొత్త మలుపు. తాను చాలా తప్పులు చేశానని ఆమె గ్రహించింది. ఒక పిచ్చివాడిలా నీవు నీ జీవితాన్ని నాశనం చేస్తున్నావని నేను నీతో చెప్పాను. కాని నీకు ప్రేమ ఉంది కాబట్టే నీవు అలా చేయగలిగావు, ఆమె చెప్పింది. మన జీవితంలో డబ్బే అతిపెద్దదని నేను భావించాను. కాని ప్రేమే అతిపెద్ద సంపద అని ఇప్పుడు నాకు అర్థమైంది. అజయ్ మనసులో చాలా బాధలు ఉన్నాయి. అయినప్పటికీ అతను వాటిని మరచిపోవడానికి ప్రయత్నించాడు. తాను కోరుకున్నట్లు జీవించటం ప్రారంభించాడు. అలా అజయ్ గ్రామంలో ఒక కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాడు. అమ్మ ఆరోగ్య సమస్యలతో బాధపడినప్పుడు అతను ఆరోగ్యం శ్రేయస్సు యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నాడు. రసాయనాలకు బదులుగా సహజ చికిత్సా విధానాలను అందించే ఒక ఆయుర్వేద చికిత్సా కేంద్రాన్ని ప్రారంభించాలని నిర్ణయించాడు. నగరంలోని ఆసుపత్రులలో అలసిపోయినప్పుడు అతను చూసిన యాంత్రిక చికిత్సా విధానాలకు ప్రత్యామ్నాయం సృష్టించడానికి అతను ప్రయత్నించాడు.
తన కొత్త వ్యాపారం కోసం అతను ఇంట్లో మరికొన్ని గదులు నిర్మించాడు. ప్రకృతితో సమన్వయంగా ఉండే వాతావరణాన్ని అక్కడ సృష్టించాడు. పాత గ్రామీణ వైద్యులను, అనుభవజ్ఞులైన ఆయుర్వేద డాక్టర్లను అతను అక్కడ నియమించాడు. అక్కడకు వచ్చిన వారికి మంచి ఆహారం, మనశ్శాంతి, శరీరానికి ఉత్తేజం లభించాయి. డబ్బుకు పెద్ద స్థానం లేదు, ప్రేమకు సంతోషానికి మాత్రమే అక్కడ ప్రాముఖ్యం ఉంది. అతని నిస్వార్థ ప్రేమకు, త్యాగానికి ప్రకృతి ఇచ్చిన బహుమతి ఆ సంపద. ఆ సంపదతో అతను ఒక కొత్త ప్రపంచాన్ని నిర్మించాడు. అజయ్ యొక్క ఆయుర్వేద చికిత్సా కేంద్రం నెమ్మదిగా గ్రామంలో పేరు పొందడం ప్రారంభించింది. మొదట్లో చిన్న రోగాలతో వచ్చిన వారికి మంచి ఫలితాలు లభించడంతో దూర ప్రాంతాల నుండి కూడా ప్రజలు అక్కడకు చేరడం ప్రారంభించారు. రసాయనాల అతివినియోగం లేని ప్రకృతితో సమన్వయంగా ఉండే చికిత్సా విధానాలు ప్రజలకు ఎక్కువ విశ్వాసాన్ని ఇచ్చాయి. అజయ్ ఎదుర్కొన్న కష్టాలకు, బాధలకు ఒక ప్రతిఫలంగా అతని కొత్త వ్యాపారం విజయం సాధించింది. ప్రియ కూడా అతని పూర్తిగా సమర్.